మనది చాలా చిన్న ఛానల్ అయినా కూడా లైక్ చేయమని అడగలే, ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకోమని అడగలే. కేవలం భారత్ మాతాకి జై ఒక్క కామెంట్ ఇవ్వండి చాలు, కొండంత బలం మాకు. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ, ఇక్కడ రకరకాల ఇష్యూస్ నడుస్తూ ఉంటాయి, రకరకాల అరేంజ్మెంట్స్ జరిగాయి. కానీ మనం అనుకున్నట్టు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ వెళ్ళలేదు ఇక్కడికి. జయశంకర్ ఉన్నారు, కాకపోతే ఇది ఎక్స్పెక్టెడ్. మనం గతంలో కూడా మాట్లాడాం. వెళ్ళిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ను కలవాలి, వాడు అడ్డదిడ్డంగా మాట్లాడుతూ అంతా విన్న తర్వాత అతని టైప్లో మనం మాట్లాడలేము, ఇవన్నీ డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు చూస్తే 7 నెలల్లో 7 యుద్ధాలు మొదలుపెట్టాడు డొనాల్డ్ ట్రంప్. ఇదే యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో నాకు నోబెల్ బహుమతి ఇప్పించవచ్చు కదా అని అడుక్కుంటున్నాడు. ఇతను ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా కొన్ని చెత్త దేశాలు, వాళ్ళు అవును బాస్ మీరు 7 యుద్ధాలు స్టార్ట్ చేశారు, స్టాప్ చేశారు, మీకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని మాట్లాడతారు. ఇవన్నీ పక్కన పెడితే ఇవాళ అమెరికా మన మీద ఒక టెక్ వార్, టారిఫ్ వార్ పూర్తయింది. ఇప్పుడు టెక్ వార్ స్టార్ట్ అయింది. టెక్నాలజీలో ఒక వార్ఫేర్ అని స్టార్ట్ చేశారు. H-1B visa already మాట్లాడుతున్నాం దీని గురించి అందరం. హార్డ్ కోర్ ఫ్యాక్ట్స్ దీంట్లో మనం డిస్కస్ చేసుకోవాలి. గూగుల్ వాళ్ళు, గూగుల్ కంపెనీ ఉంది, వాళ్ళని చైనా వాళ్ళు ఇన్వైట్ చేశారు. మీరు అదేదో యూట్యూబ్ అంటున్నారు, సెర్చ్ ఇంజిన్ అని చెప్తున్నారు కదా, మాకు కూడా కొద్దిగా నేర్పించండి, ఒక ప్రాజెక్ట్ మేము టేకప్ చేస్తామని చెప్పి చైనా వాళ్ళు అమెరికా వాళ్ళు రిక్వెస్ట్ చేశారు గూగుల్ సంస్థని. సో గూగుల్కి సంబంధించిన నిపుణులు కూడా చైనా వెళ్ళారు. వెళ్ళి ఈ ప్రాజెక్ట్ మొదలుపెట్టినప్పుడు చైనా వాళ్ళు మెల్లమెల్లగా గమనించిన విషయం ఏంటంటే, వీళ్ళు ఎలాంటి సాఫ్ట్వేర్, హార్డ్వేర్, కోడింగ్ ఏది వాడినా కూడా ఫైనల్గా చైనా జుట్టు అమెరికా చేతిలో ఉండే విధంగా, అంటే గూగుల్ యొక్క క్రెడెన్షియల్స్ వాళ్ళ దగ్గర వాళ్ళు దాచుకుంటున్నారు. సో ఆపరేట్ చేసేది వాళ్ళే అవ్వచ్చు, కంట్రోల్ మా వద్ద ఉంటుంది అన్నట్టుగా గూగుల్ వాళ్ళ యొక్క వ్యవహార శైలి ఉంది. దీన్ని చైనా గమనించి అసలు చైనాలో గూగులే ఉండకూడదు, ఇది వీళ్ళు తీసుకున్న అతి ముఖ్యమైన నిర్ణయం. సో వైబో అంటాము, బైడు అంటాము, టెన్సెంట్ అంటాము, అలీబాబా, ఇవన్నీ మనకు తెలిసినవి. ఇప్పుడు మీరు ఆలోచిస్తే భారత్ ఈ పని ఎందుకు చేయలేదు? బంగ్లాదేశ్, పాకిస్తాన్, థాయిలాండ్, మయన్మార్ వాళ్ళు ఇంతంత పెద్ద టెక్నాలజీని అడాప్ట్ చేయలేరు, నేర్చుకోలేరు. కాబట్టి అమెరికా మీద గూగుల్, మైక్రోసాఫ్ట్ కంపెనీస్, ఫేస్బుక్ మీద ఆధారపడవచ్చు, మేటా మీద. కానీ భారత్ పెద్ద దేశం, ఆసియా ఖండంలో ఒక జైంట్ ఇండియా. సో మనం కూడా అలాంటి పొరపాటు చేసాం అన్నప్పుడు యూరోపియన్స్ పాలించారు, లూటింగే కదా ఇండియాకు సంబంధించి వాళ్ళు అప్పట్లో చేసింది, వాళ్ళ చేతిలో అప్పట్లో అధికారం పెట్టాం, అది పెద్ద తప్పు. మరి ఇవాళ కూడా ఏం జరుగుతుంది? ఇవాళ వాడు ఏం చేస్తున్నాడు? మైక్రోసాఫ్ట్ అనండి, గూగుల్ అనండి, ఫేస్బుక్, భారత్ వీటిని అంటే ప్రొజెక్షన్స్ చూస్తే గూగుల్ యొక్క డిజిటల్ యాడ్స్ మీకు ప్రస్తుతానికి 15 బిలియన్ అమెరికన్ డాలర్స్ దాకా ప్రొజెక్షన్స్ ఉన్నాయి. అంటే నెక్స్ట్ 5 ఇయర్స్లో అయితే 50 బిలియన్ అమెరికన్ డాలర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ కామర్స్ అన్నారు అనుకోండి, 100 బిలియన్ అమెరికన్ డాలర్స్ దాటిపోతుంది. సింపుల్గా చెప్పాలంటే డిజిటల్ యాడ్స్ అన్నప్పుడు యూట్యూబ్ చూస్తున్నాం మనం, అడ్వర్టైజ్మెంట్ పడుతూ ఉంటాయి. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు కూడా ఎవరు ప్లే చేస్తారంటే భారతీయులు ప్లే చేస్తారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్, కార్లు అమ్మడము, ముంబైలో అపార్ట్మెంటు, ఇలాంటివి వస్తాయి యాడ్లు.
ఒక మహిళ యూట్యూబ్ చూస్తున్నారు, వంటల కార్యక్రమం చూస్తున్నారు. ఇందులో ఈవిడికి ఏం కనబడితే స్విట్జర్లాండ్కి సంబంధించినటువంటి ఆహారం ఎలా తయారు చేస్తారు, ఇంకొకటి ఇంకొకటి వేరే ఇటలీలో అంటే దేశాలకు సంబంధించినటువంటి వంటలు, నాన్ వెజిటేరియన్స్ అనుకోండి కుండ బిర్యానీ ఎట్లా తయారు చేయాలి, నెల్లూరు చేపల పులుసు ఎట్లా చేయాలి, ఇవే కదా చూసేది. వెజిటేరియన్స్ అంటే బంగాళదుంప కర్రీ, బెండకాయ పులుసు, ఇవి కదా చూస్తారు. సో వీటికి మనం మన దేశంలో ఒక ప్లాట్ఫామ్ని ఎందుకు తయారు చేసుకోలేదు? ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఏం మాట్లాడతారంటే స్వదేశీ టెక్నాలజీ ఉంటే దానికి అడాప్ట్ అయిపోతాం. సో గూగుల్, యూట్యూబ్ అని మాట్లాడడం. ఇంత పెద్ద దేశం అంటే I am the greatest customer for you, భారత్కి నేనే గొప్ప కస్టమర్ని అంటున్నాడు అమెరికా వాడు. సో అసలు నిజం ఏంటి, అమెరికాకి మనమే గ్రేటెస్ట్ కస్టమర్. ఈ డిజిటల్ టెక్నాలజీ చూసుకుంటే కంప్యూటర్ ఆపరేట్ చేయాలి అంటే విండోస్లోకి వెళ్ళాలి కదా, వెళ్ళకుండా కంప్యూటర్ ఆపరేట్ చేయలేము. మైక్రోసాఫ్ట్ యొక్క మోనోపోలీ ఇది. ఓ ఫోన్ కొంటున్నాం, దాంట్లో కంపల్సరీ జీమెయిల్ అడ్రస్ చెప్పండి అంటారు, ఎందుకంటే ఆండ్రాయిడ్ అడ్రస్ కావాలి కాబట్టి. ఆండ్రాయిడ్ మోనోపోలీ అంతా. మన దేశంలో బాధాకరమైన విషయం ఏంటంటే ఇంత పెద్ద దేశము, ఇలాంటి ఒక టెక్నాలజీ ఉంది, మనం ఒక సొంత మొబైల్ టెక్నాలజీ తయారు చేయలేకపోతున్నాం. ఫోన్ ఉంటుందంటే ప్లాట్ఫామ్స్ ఆటోమేటిక్గా వస్తాయి. అందరూ మాట్లాడే విషయం ఏంటంటే జోహో అనబడే ఒక యాప్ ఉంది. ఈ జోహో అనేది ఏంటి, గూగుల్ వర్క్షాప్ కానీ లేకపోతే మైక్రోసాఫ్ట్ 365 కానీ దానికి సమానమైనది ఇండియాలో, చెన్నైలో కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు తయారు చేసినటువంటి థింగ్ ఇది. ఒక డాక్యుమెంట్ కావాలన్నా ప్రజెంటేషన్ చేయాలన్నా మనం స్వదేశీ టెక్నాలజీ వాడొచ్చు కదా అనేది క్వశ్చన్. మన IT minister Ashwini Vaishnav ఏం చేశారంటే రీసెంట్గా ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇక మీదట నేను జోహోనే వాడబోతున్నాను, భారతీయులందరూ ఇందులోకి రండి, ఇది స్వదేశీ టెక్నాలజీ, మీకు కావాల్సిన యాప్ అనేది ఇందులో ఉంది, క్లౌడ్ కంప్యూటింగ్ చేసుకోవాలన్నా కూడా ఈ యాప్ని మీరు వాడొచ్చు, మనదే కదా అంటున్నాడు. సో సోషల్ మీడియా అంటే మాత్రం వాట్సాపే వాడుతున్నాం మనం, యూట్యూబే వాడుతున్నాం, గూగులే వాడుతున్నాం, అమెజాన్లోనే కదా మనం ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేస్తున్నాం. సో ఇదంతా కూడా భారత్ చేయలేని పనా, ఇదన్నా రాకెట్ సైన్స్ అంటే కాదు. ఇంకా విచిత్రం ఏంటంటే ఒక ఫేస్బుక్ అన్నారు అనుకోండి, మార్క్ జూకర్బర్గ్ ఏమైనా జీనియస్ అంటే కాదు, ఆ టెక్నాలజీ ఆ ప్లాట్ఫామ్ తయారు చేసింది మన భారతీయుడు అంటారు. శాంసంగ్ ప్లాట్ఫామ్ అంటున్నాం, మరి ఆ ఇన్నోవేషన్ అంతా భారతీయుడే చేశాడని చెప్తారు. ఇంటర్లో మ్యాన్ పవర్ అంతా మన వాళ్ళే. సో విదేశాల్లో మన టాలెంట్ని ఎంత బాగా ఉపయోగించుకుంటున్నారు, ఇది మన భారతదేశంలో ఎందుకు చేయలేకపోతున్నాము? ఒక ఫోను, కంప్యూటరు, యాప్ ఇవన్నీ మనకు మనంగా చేసుకున్న రోజే పరిస్థితి బెటర్ అవుతుంది. జోహోలోకి అందరూ వచ్చేసాము, డాక్యుమెంట్స్, పేపర్ వర్క్ అన్నీ కూడా స్వదేశీ టెక్నాలజీలో చేసుకోవచ్చు అన్నప్పుడు ఇది ఎంతమందికి తెలుసు, ఎంతమంది భారతీయులు దీనికి అడాప్ట్ అవుతారు? ఇవాళ కూడా గూగుల్లోకి వెళ్తారు, మైక్రో ప్రజెంటేషన్లోనే ఉంటారు. ఇంతగా చెప్పాలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మనం మాట్లాడుతున్నాం. ఈరోజు అమెరికా కూడా చాట్ జీపీటీ కానీ జెమినై కానీ ఇవాళ వాళ్ళు మొదలు పెట్టారు. గత 5 ఏళ్ల నుంచి పరిశోధనలు జరుగుతున్నాయి. ఇవాళ ఒక మేజర్ డిస్కషన్ ఇదే కదా. సో బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ అంటే ఏంటంటే ఏఐ ఎట్లా పనిచేస్తుందని మరి మనం మొదలు పెట్టాలి కదా. అమెరికాకి ధీటుగా మన దేశంలో కూడా ఏఐ అనబడేటువంటి టూల్ని మ్యాక్సిమం వాడేలా చేయాలి, స్వదేశీ టూల్ వాడేలా చేయాలి. సో ఇక్కడ వాళ్ళు తలుచుకుంటే చాలా ఈజీగా పని చేయగలరు, కానీ దృష్టి పెట్టరు. వాళ్ళకి ఇదే వ్యాపారం. రేపు ఈ కామర్స్లో 100 బిలియన్ అమెరికన్ డాలర్స్ ఒక్క భారత్ నుంచే మనం తీసుకుని రావాలి, ఇది మన టార్గెట్ అని వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. సో ఈ పని మనం చెయ్యాలి అనేది బిగ్గెస్ట్ పాయింట్. 5 ఏళ్ళు అవ్వచ్చు, 10 ఏళ్ళు అవ్వచ్చు, డొనాల్డ్ ట్రంప్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది వేరే విషయం.
కానీ మనం ఈ టెక్నాలజీలో ఉండాలి, నిలబడాలి. ఇప్పటికైనా మనం మేల్కొని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఎక్స్ట్రాడినరీ ఇన్నోవేషన్స్ చేయాల్సిన అవసరము, టైం వచ్చింది.